ఎత్తును కొలవచ్చు, బరువును కొలవచ్చు, కానీ నిరంతరం జరిగేటువంటి ప్రక్రియను ఎవడూ చెప్పలేడు.
Yeah!
ఎంత ఎదిగినా, ఎంత చదివినా, ఎన్ని విభాగాలుగా నిపుణతలు సాధించినా, RMP దగ్గర నుంచి PMP అని whatever you call, DM, MCH వరకు అన్ని సిస్టమ్స్లో కూడా అంతా ఎదిగినా కూడా final you have to hats off. In case of India allopathy system ఎక్కడ స్టార్ట్ అయిందంటే బ్రిటిష్ వాళ్ళు మన పరిపాలించే స్థాయిలో వచ్చినటువంటి ఆరోగ్యం అలోపతి సిస్టమ్ అప్పుడు వచ్చింది.
ఇదంతా ఓకే.
వాళ్ళ సైనికుల రక్షణ కోసం అక్కడి నుంచి తెచ్చుకున్నారు. అలోపతి సిస్టమ్ మనకి ఇండియాలో లేదు అసలు.
యాహ్!
ఆయుర్వేదం దగ్గర నుంచి, ఆయుష్ దగ్గర నుంచి అనేక సిస్టమ్లు అనేవి డెవలప్ అయినాయి. ఎక్కువ టైం వేస్ట్ చేయను, కానీ సైన్స్ ఎంత పెరిగినా ఎవరి లిమిట్లో వాళ్ళు, ఎవరి పరిధిలో వాళ్ళు ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్.
ఇది జనరల్గా మాట్లాడుకున్నట్లయితే medicinal, non medicinal, surgical, non surgical, ఇట్లా అనేక రకాల థెరపీలు, flower therapy, water therapy, physiotherapy, whatever the therapy it is, for the sake of the human being healthy life to healthy being.
అదేను. హ్మ్. health. yeah!
In that aspect అప్పుడున్న కండిషన్ నాడు నేడు అనేటువంటి విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ఆయుర్వేదంలో భుజం తట్టిందే వైద్యం, నీకేం పర్వాలేదు ధైర్యం చెప్పటం వైద్యం, ఆకులు నర ఇక రకరకాల వైద్యాలు వచ్చినాయి.
ఓకే. హ్మ్.
ఎన్ని విన్యాసాలు వచ్చినప్పటికీ 50 సంవత్సరాలు నేను ఈ వృత్తిలోకి వచ్చి అప్పటికున్న అలోపతిలో ఎంబీబీఎస్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి? చాలా తక్కువ ఉన్నాయి.
తక్కువున్నది.
అసలు హోమియోపతి కాలేజీలు ఉన్నాయా? లేవు. ఆయుర్వేదిక్ కాలేజీలు ఉన్నాయా? లేవు. ఫార్మసీ కాలేజీలు ఉన్నాయా? చాలా తక్కువ ఉన్నాయి. తర్వాత ఇవన్నీ వచ్చిన తర్వాత గవర్నమెంట్కి కానీ పబ్లిక్కి కానీ అవసరాలు పెరిగిన తర్వాత ఆలోచన సరళి విస్తృత స్థాయికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అంటే ఇండియాలో ఏం పెట్టారు, జీసీఐఎం అని LIM అని చెప్పి అలోపతి సిస్టంలో కొన్ని డిప్లొమాస్ పెట్టారు.
ఓకే.
దాని తర్వాత ఎంబీబీఎస్ కాలేజెస్ వచ్చినాయి. ఇక అలోపతి సిస్టంలో వీళ్ళకి మనుషులు అవసరమయ్యారు. ఇక నాలాగా ఎవరో ఉద్యోగం లేనాడో, చదువు లేని ఉద్యోగం రానాడో ఎవరో వాళ్ళ దగ్గర పనిచేయడం, డెవలప్ అవ్వడం, ప్రజా అవసరాలు దృష్టిలో పెట్టుకోవడం, ప్రభుత్వం వాళ్ళకి ప్రాథమిక వైద్యాన్ని అందించలేకపోవడం, వీళ్ళ జీవనాధారం కోసం పల్లెటూరులు సెటిల్ అవ్వడం జరిగింది 50 సంవత్సరాల క్రితం. తర్వాత అలోపతి సిస్టంలో ఎంతమంది వచ్చినప్పుడు ఆయుర్వేదిక్ కాలేజీలో కూడా మనం దాన్ని డెవలప్ చేయొచ్చు అనేది గవర్నమెంట్ ఆలోచన వచ్చిన తర్వాత ఆయుర్వేదిక్ కాలేజీలు స్టార్ట్ చేసినప్పుడు ఎక్స్పీరియన్స్ బేస్ మీద వీళ్ళకి బోర్డులో వీళ్ళకి రిజిస్ట్రేషన్ ఇచ్చేసారు, అట్ ఏ టైం సెటిల్మెంట్ చేశారు.
ఓకే.
అలాగే హోమియోపతి కాలేజీలు స్టార్ట్ చేసినప్పుడు హోమియోపతి వైద్యాన్ని ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకి వన్ టైం సెటిల్మెంట్ చేశారు.
హుహు.
అలాగే ఫార్మసీ కాలేజీ
మీరే అప్పుడు కొత్తగా పెట్టినప్పుడు అంతకుముందు గతంలో ఆ
గత
సిస్టమ్
ఫీల్డ్‌లో చేసిన వాళ్ళే.
ఎవరైతే అన్క్వాలిఫైడ్స్ ఉన్నారో
ఇంప్లిమెంట్ కాని ముందు ఏ వ్యవస్థలో అయినా జరిగేటువంటి
ఓకే.
జరిగిందో,
అదేలెండి.
విషయాలే.
ఓకే.
అలాగే ఫార్మసీ కాలేజీస్ లేనప్పుడు మందుల షాపులో పనిచేసిన వాళ్ళకి ఓరల్ టెస్ట్ పెట్టి వాళ్ళకి డిప్లొమా డి ఫార్మసీ కింద డిప్లొమా ఇచ్చేసి ఫార్మసీ కాలేజ్ స్టార్ట్ చేశారు.
హ్మ్. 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 ఓకే.
సో ఇవన్నీ ఒక విధానం అయితే, ఇప్పుడు మాకు వచ్చేటప్పుడు ఏంటంటే అనుభవ ప్రాతిపదిక మీద ప్రాక్టీస్ చేస్తున్నటువంటి experience medical practice association of ఆంధ్రప్రదేశ్కి నేషనల్గా కూడా నేను అధ్యక్షుడిగా ఉన్నా.
హ్మ్.
అయితే ఫ్రమ్ the beginning నేను చెప్తుంది ఏంటంటే నా దగ్గర 1500 మంది దగ్గర నుంచి పోరాడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ ఉభయ రాష్ట్రాల్లో కలిపి 1,50,000 మంది దాకా ఎదిగిందంటే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా కానివ్వండి వాళ్ళ నిర్లక్ష్యం, ఇగ్నోరెన్సు, వీళ్ళ అవసరం.
ప్రజలకు వాళ్ళ అవసరం ఉంది, ప్రజలు ప్రభుత్వాలు ఏమీ పట్టించుకోలేదు, గుర్తించలేదు. అనేక సందర్భాల్లో ఫైట్ చేస్తా వచ్చినప్పటికీ చివరి great YS Rajasekhara Reddy being a doctor, he discussed with IMA and IMC and other participants in health department, non health department also, which is the better for us to save this livelihood, to give the good health to the rural areas.
హెల్త్లో. Yeah! అదే. okay.
నేను అనుకున్నప్పుడు ఆయన ఏం డిస్కస్ పెట్టి more than 1 year discuss చేసి ఒక మంచి సిలబస్ని తయారు చేసి ఈ పారామెడిక్స్ అనేది ఇటు ఇండియన్ మెడికల్ యాక్ట్కి కానీ, ఇండియన్ మెడికల్ కౌన్సిల్కి కానీ, ఐఎంఏ సభ్యులకు కానీ ఎవ్వరికీ ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగనటువంటి పరిస్థితుల్లో it's an extraordinary syllabus, it's good training,
అదే ఇప్పుడు ఆర్ఎంపీలకి మొత్తం మీద అందరికీ అయితే ట్రైనింగ్ అది కంక్లూడ్ అవ్వాల. అంటే చనిపోవటం కానీ తర్వాత ఏదో.
80% of the done అండి, 80% is done
okay.
అది అలా కాదండి, ఆ ప్రోగ్రాంలో వాళ్ళంతా అయిన
complete అవ్వలేదు.
as a limitation.
తర్వాత ట్రైనింగ్ అయిన తర్వాత 6 నెలలు ఎంత ఇస్తారో అయిన తర్వాత they have to ఆ పరీక్ష పాస్ అవ్వాలి.
ఓకే.
యా యా
ఆ పరీక్ష పాస్ అవ్వకపోతే ఏముండదు.
ఏముండదు. Right right,
ఆ పరీక్ష
అది పెట్టాడు ఆయన. చివరికి ఏం చేశారంటే మొత్తం మీద ఎక్కడ హిచ్ వచ్చిందో తెలియదు కానీ ప్రభుత్వమే ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం
ఆ లాస్ట్
అంటే ట్రైనింగ్
ఆపేసింది.
you are right sir, you are right sir, you are right sir.
అయింది కానీ ఎగ్జామ్ జరగలే.
ఎగ్జాములు
ట్రైనింగ్ అయింది కానీ ఎగ్జామ్ జరగలే.
అంటే ఆయన తర్వాత వచ్చిన వాళ్ళు దాన్ని ఎవరు దాన్ని ముందుకు
జరగల.
అంటే ఆయన లేకపోవటం what ever కొంత.
తీసుకెళ్ళరు, ఆయన లేకపోవడం దానికి ఒకటే కారణం సింపుల్గా చెప్పాలంటే
దానికి
కానీ మీరు అనేది ట్రైనింగ్ దాదాపు 80% మందికి అయ్యింది, ఎగ్జామ్
ఆయన ఉన్నప్పుడే అయిపోయిందండి.
లేదు లేదు
జరగలేదు. ఓకే, ట్రైనింగ్ కూడా అంతమంది content.
80% ఆఫ్ the content అయిపోయింది. ఆయన చెప్పిన 20% is nothing but
Okay.
field work,
Field work.
ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో
field work, field work and
field work
ఉన్నటువంటి
examination, examination is
field work and examination ఆగిందండి.
గ్రామీణ ప్రాంతాల్లో ఆర్ఎంపీలనండి, పిఎంపీలనండి, వాళ్ళు చేస్తున్నటువంటి సేవల్ని మనం ఇంటిగ్రేట్ చేసుకుని ఉపయోగించుకోవాలంటే ముందు ఎథికల్ ప్రాక్టీస్ మీద దృష్టి పెట్టాలి.
Okay okay, ఒక
right.
మెడికల్ ప్రొఫెషన్లో ఎథిక్స్ మీద దృష్టి పెడితేనే
నిమిషం బ్రేక్ తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేద్దాం
అందరికీ.
అందరికీ
ఇదైతే.
నేను అక్కడ అందుకే మాట్లాడండి, అంశాలు
అందరికీ అందరికీ
ఓకే, ఒక నిమిషం
చట్ట పరిధిలోకి
అందరికీ.
షార్ట్ బ్రేక్, ఒక నిమిషం షార్ట్ బ్రేక్ తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేద్దాం చర్చ.
తీసుకురావాలి అనేటువంటిది.
పాత నగలను ఎక్స్చేంజ్ చేసి కొత్త నగలు కొనాలంటే ఇలా కూర్చోవాలి. కానీ డబ్బులు తీసుకుని వెళ్తే ఇలా కూర్చోవచ్చు. చేతిలో డబ్బులుంటే మనమే బాస్. మరి డబ్బులు అటికా గోల్డ్ కంపెనీకి రండి. బంగారం కొనేటప్పుడు మీరే boss.
Attica Gold Company.
Call 8880 300 300.
Gadwal, Kanchi, Uppada, Venkatagiri మొదలగు చీరలు హోల్సేల్ ధరలకే అమ్మబడును. Up to 66% off on fresh stock. Gadwal Weavers Society, Ameerpet cross road, Hyderabad.
Madhu Cure ఇదొక హర్బల్ జ్యూస్. దీన్ని రోజు తాగితే షుగర్ లెవెల్లో వచ్చే మార్పులు ప్రతి ఒక్కరికి ఈజీగా తెలుస్తాయి. మధు cure juice.